హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ పొద్దు పొద్దున్నే మీతో స్టిచ్చింగ్ వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ అయితే నిన్న ఈవినింగ్ కట్ చేసి ఒక బ్లౌజ్ స్టిచ్ చేశాను. ఇంకా నైట్ ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేద్దామని స్టార్ట్ చేసి కరెంట్ అప్ అండ్ డౌన్ అవుతూ పిల్లలతో ఎందుకో కంప్లీట్ చేయలేకపోయాను. ఇక మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈ వర్క్ ఒక వీడియో తీయాలి అని చెప్పేసి ఇక మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక వరుసగా పిల్లలకి సెలవులు వచ్చాయి కదా, Friday, Saturday, Sunday three days. ఇక ఉదయాన్నే రైస్ పెట్టేశాను అనమాట ఈరోజు. ఇక పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇక నేను స్టిచ్ చేద్దామని చెప్పేసి ఈ వర్క్ అనేది చాలా బాగా వచ్చింది, ఫినిషింగ్ నీట్గా ఉంది, వర్క్బుల్ అనిపించింది. అక్క ఇది బ్లౌజ్ పీస్ తెచ్చుకుంది అనమాట. వేసిన కంప్యూటర్ వర్క్ వేసింది బ్లౌజ్ పీస్ తెచ్చుకుంది. సిక్స్ హండ్రెడ్ పడింది, వర్తే అనిపించింది. ఎందుకో మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి షేర్ చేశాను. సో ఫైనల్లీ ఈ బ్లౌజ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఎలా వచ్చింది, ఫినిషింగ్ ఏంటి అని చెప్పేసి.